లైన్స్ క్లబ్ సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతిమ వైద్య కళాశాలకు దేహదానం. లయన్స్ క్లబ్ జిల్లా కోఆర్డినేటర్ వలస నీలయ్య మీడియాతో మాట్లాడుతూ, బుధవారం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని కొలనూరు గ్రామానికి చెందిన 95 సంవత్సరాల జిగురు ఓదలనే వృద్ధుడు చనిపోవడం జరిగింది. కుటుంబ సభ్యులందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రతిమ వైద్య కళాశాలకు దేహదానం చేయడం కోసం ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ నాయకులు, సదాశివ ఫౌండేషన్ నాయకులు మృతుని బంధువులను కోరగా వారు ప్రతిమ వైద్య కళాశాలకు మృతదేహాన్ని అందించారు. దేహదానం చేసినందుకు మృతుని బంధువులకు కృతజ్ఞతలు తెలిపామని వలస నీలయ్య అన్నారు.
ఈరోజు సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ మరియు అదేవిధంగా సదాశివ్ ఫౌండేషన్ ఓదెల వారి ఆధ్వర్యం లోపల కొల్నూరు లోపల ఒక వ్యక్తి మరణించగా అతని ఓల్డ్ బాడీని వారి కుటుంబ సభ్యులు మనకు మెడికల్ కాలేజీకి ఇస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే కొల్లూరు వాస్తవ్యుడు ఉన్నటువంటి ఆ వ్యక్తి ఓదెలు గారి డెడ్ బాడీని వారి కుటుంబ సభ్యులు సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ మరియు ఓదెల ఫౌండేషన్ సదాశివ ఫౌండేషన్ ఆధ్వర్యం లోపల ప్రతిమ మెడికల్ కాలేజీకి వారి ప్రతినిధి అయినటువంటి రాజలింగం గారికి ఇక్కడ మేము అప్పచెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమము సదుద్దేశం చేసిన వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా భగవంతుని కృప ఉండి వారు కూడా అన్ని విధాల ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మెడికల్ కాలేజీకి హోల్ బాడీ డొనేషన్ ఇచ్చినట్టుంటే రేపు రాబోయే కాలానికి డాక్టర్లు ఎవరైతే చదువుకునే విషయం లోపల ఈ మెడికల్ కాలేజీ మెడికల్ ఈ ఏదైతే డెడ్ బాడీ అందులో లివర్ కానీ, కాలేయం కానీ, మరియు కిడ్నీలు కానీ, గుండె కానీ ఎలాంటి వస్తువులు ఎలా ఉంటాయని చెప్పి వారికి పరీక్షల నిమిత్తము ఈ యొక్క మెడికల్ కాలేజీకి ఈరోజు ఈ ఓల్డ్ బాడీని అప్పచెప్పడం జరిగింది. కావున వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.